పూర్వం కళింగదేశంలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి సుశీల అనే మంచి మనసుగల కుమార్తె. చిన్నప్పుడే ఆమె తల్లి చనిపోయింది. సవతి తల్లి పిల్లలను ఆడించమని కొంచెం బెల్లమిచ్చేది. అప్పుడు సుశీల కూడా తల్లిని అనుకరించి మట్టితో మహాలక్ష్మి రూపం చేసుకుని జిల్లేడు పూలతో పూజ చేసి ఆ బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేది. ఆమె చిన్నప్పటి ఆడుకునే పూజే వ్రతానికి మొదటి ప్రేరణ అయ్యింది. కొన్ని సంవత్సరాల తర్వాత సుశీలకు వివాహమయింది. పుట్టింటివారు దరిద్రంలో ఉండగా సుశీల అత్తింటి జీవితం ఐశ్వర్యంతో నిండిపోయింది. తల్లి ఆ బాధను భరించలేక తన కొడుకును సుశీల దగ్గరకు డబ్బు అడగమని పంపింది. సుశీల ప్రేమగా ఒక చిన్న బహుమతి ఇచ్చింది. కర్రలో వరహాలు నింపి పంపింది. కాని దారిలో అది పోయింది. తరువాత చెప్పుల్లో గుమ్మడిపండులో కూడా వరహాలు పెట్టి పంపినా ప్రతిసారీ దారి మధ్యలో ఎవరో తీసుకుపోయారు. తల్లి నిరాశతో ఉన్నా సుశీల మాత్రం ఆశను వదలలేదు. ఒకరోజు తల్లి సుశీలను చూడడానికి వెళ్ళింది. సుశీల ప్రేమగా చూసి, అమ్మా, మనమీరోజు మార్గశిర లక్ష్మీవ్రతం చేద్దాం అంది. కాని తల్లి చిన్న పనుల వలన ప్రతివారం వ్రతం చేయడం మానేసింది. సుశీల మాత్రం భక్తితో ఆ వ్రతాన్ని కొనసాగించింది. చివరి వారం సుశీల తల్లిని స్నానం చేయించి వ్రతం చేయించింది. అప్పుడు మహాలక్ష్మి ప్రత్యక్షమై దూరంగా నడిచిపోసాగింది. సుశీల ఆందోళనగా అడిగింది, అమ్మా, ఎందుకు వెళుతున్నావు? మహాలక్ష్మి చిరునవ్వుతో చెప్పింది, నీ చిన్నతనంలో నీ తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుకే నేను దూరమయ్యాను. అప్పుడు సుశీల తల్లి క్షమాపణ కోరింది. లక్ష్మి తల్లిచేతే వ్రతం చేయించమని చెప్పి అదృశ్యమయ్యింది. తర్వాత ఆమె భక్తితో వ్రతం చేసింది. ప్రతివారం వేరువేరు నైవేద్యాలు సమర్పించింది. పులగం, అట్లు, అప్పాలు, పరమాన్నం, చిత్రాన్నం, పూర్ణకుడుములు. మహాలక్ష్మి ప్రసన్నమై ఆ కుటుంబానికి ధనం, ఆనందం, ఐశ్వర్యం ప్రసాదించింది. చివరికి వారు విష్ణులోకానికి చేరుకున్నారు. భక్తితో చేసిన వ్రతం ఎప్పుడూ ఫలిస్తుందనే సత్యమిదే.